నడవరో ఓ యువకులారా,
విజ్ఞానం బాట నడవరు ఓ యువకులారా.
క్లబ్బు పబ్బు చిందులంటూ ఫారెను మా కల్చర్ అంటూ,
క్లబ్బు పబ్బు సింధులంటూ పారను మా కల్చరంటూ,
ఖుషి ఖుషి జల్సాలని మత్తు విషం తాగుతుండ్రు,
కుసి కుసి జల్సాలని మత్తు విషం తాగుతుండ్రు.
కర్తవ్యం మర్చిపోయి కుర్రకారు తాగుతుంది,
కర్తవ్యం మర్చిపోయి కుర్రకారు తాగుతుండ్రు.
డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఒళ్ళు ఇల్లు చేసుకుని,
డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఒళ్ళు ఇల్లు గొల్లు చేసి
మత్తుకు మీరు బానిసలయ్యి ఓ విద్యార్థి,
మత్తుకును బానిసలయ్యి ఓ విద్యార్థి.
తప్పులెన్నో చేస్తూ ఉన్నారు ఓ విద్యార్థి,
తప్పులెన్నో చేస్తూ ఉన్నారు ఓ విద్యార్థి.
విచ్చల విడి స్వేచ్ఛతోటి వినాశనం అవుతున్నారు,
విచ్చలవిడి స్వేచ్ఛతోని వినాశనం అవుతున్నారు.
బంగారు భవిష్యత్తు బుగ్గి పాలు చేసుకుని,
బంగారు భవిష్యత్తు బుగ్గి పాలు చేసుకొని
తాగుబోతులై తిరుగుతూ తప్పు మీద తప్పు చేస్తూ,
తాగుబోతులై తిరుగుతూ తప్పు మీద తప్పు చేస్తూ
దొంగతనం దోపిడీలు మానభంగ హత్యలెన్నో
దొంగతనం దోపిడీలు మానభంగ హత్యలెన్నో
ఘోరాలు చేస్తూ ఉన్నారు ఓ విద్యార్థి,
ఘోరాలు చేస్తూ ఉన్నారు ఓ విద్యార్థి.
నేరస్తులు అవుతున్నారు ఓ యువకులారా.
నేరస్తులవుతున్నారు ఓ యువకు.